మామ ఏందిరా నైట్ రమ్మన్నావు? నైట్ ఫోన్ చేసి ఇప్పుడు వస్తావా రా హౌలగా నువ్వు? మ్యాటర్ ఏందో చెప్పురా బై ఫస్ట్. ఏం లేదు, నా tenth class result వచ్చింది కదా, దాని గురించే ఫోన్ చేసిన. సరే ఫోన్ అయితే చేసినావు కానీ వెళ్ళినారా మరి మీ?
అదొకటి పోయిందిరా మామ.
నువ్వు మంచిగా చదువుతుండే ఎట్లా పోయిందా మరి ఒక సబ్జెక్ట్ కూడా?
మా దోస్తు కానీ లవర్ లేచిపోయిందని దావత్ ఇచ్చిండ్రాడు. గుద్దవాళ్ళు కదా ఆయనే వండుకున్నా అయితే తెల్లారేసే వరకు ఎగ్జామ్ అయిపోయింది.
మాకన్నా అవలాగానే ఉన్నారా నువ్వు?
తెలుసుగా మామ, నేను తాగితే మనిషిని కాదని.
సరే మరి మీ వాళ్ళు వెళ్ళి లేవా మోతే వాళ్ళు మరి? ఒకటే పోయింది మామ నాది. ఎందుకు మామ జూట మాటలు చెప్తూ? నీ నాలుగు వినా నాకు తెలుసురా, నీ result నేను పొద్దున్నే చూసిన. ఏమ్రా కర్రాడా వెళ్ళి లేవా మరి? మీ లెక్కట కాదు మచ్చా, స్టేట్ ర్యాంక్ వచ్చింది నాకు. నువ్వు స్కూలే సక్కరానికి స్టేట్ ర్యాంక్ వస్తాయంటే మేము నమ్మాలా ఫాల్తుగా? సరే మీరు నమ్మాలంటే ఏం చేయాలా ఇప్పుడు నేను మరి? కాటన్ బిల్లు తెప్పి సాలిగా. మామ వైన్స్కి పోయినాక ఫోన్ చేయరా, ఫోన్ పే చేస్తా నీకు. పోయినాక ఫోన్ చేస్తారా మామ?
A few moments later.
మామ తాగుదా మరి ఇక మందు?
తెచ్చుకునేదే తాగుతుంది మచ్చా, ఇంకా తాగకపోతే ఇంకేం చేస్తాం, తాగుదాం ఇక.
A few minutes later.
మందు మాత్రం సూపర్ ఉందిరా. ఇట్లాంటి మందుని అసలు తాగలేను ఎప్పుడు కూడా.
నా పైసలు తాగుతాం కదరా, మంచిగా ఉంటుందిరా మందు. అదంతా సరే కానీ ఒకసారి నీ హాల్ టికెట్ నెంబర్ చెప్పురా మామ. మామ చెప్తున్నా కొట్టుకోరా నెంబర్. చెప్పురా మామ. మామ seven one two one eight three four seven nine three. నువ్వు ఫెయిల్ అయినవురా మచ్చా? నేను ఫెయిల్ అయ్యేందిరా, నేను పాస్ అయినరా, అందుకే మీకు దావత్ ఇచ్చేది. అయితే ఒకసారి చూడు, ఇదేగా నీ నెంబరు? అవును మామ ఇదే నా నెంబరు, ఫెయిల్ అయినారా? ఒరి అమ్మ నాకు తెలుసు మచ్చా నీ ఏలయ్యా, నీ ముందు చెప్తే మళ్ళీ నువ్వు చెక్ చేయమంటావని ఇక నీకు చెప్పలేం పార్టీ కావాలని. ఎంత పని చేసినవురా మామ, వేస్ట్ రెండు వేలు బొక్క. ఫ్రెండ్స్ మా వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మామ టెన్త్ ఫెయిల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో మామ, పాస్ అయితే లైక్ కొట్టు.